ఈ కుజదోషం అనగానే అంటే చాలా మంది కూడా భయపడిపోతూ ఉంటారు.
అవును,
అంటే కుజదోషం అన్నది అన్ని రంగాల మీద నిజంగానే ప్రభావం చూపిస్తుందంటారా?
కుజుడే ఈ ప్రపంచానికి అన్ని రంగాలలోనూ అన్ని విషయాలలోనూ కూడా కుజుడే ప్రధాన కారకుడు. ఆయన ఈ భూమి మీద జన్మించిన వాడు కాబట్టి భూతత్వ కారకుడు, అగ్నితత్వ కారకుడు కూడా రెండు ఆయనే, రెండు కూడా ఆయనే.
ఆయనే.
అయితే మీరన్నట్టుగా కుజుడు ఏ ఇంట్లో ఉంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి? యోగాలు ఉంటాయి, అలాగే అంతకు మించి కూడా దారుణాలు ఉంటాయి. ఆ మంచి చెడులు అనేది ఇప్పుడు మనం ఏ ఇంట్లో ఉంటే ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయో, ఎటువంటి అశుభ ఫలితాలు కలుగుతాయో అనేది మనం తెలుసుకుందాం. అలాగే కుజుడు అనేది మనకు నవగ్రహాలలో దక్షిణ భాగాన, దక్షిణ వైపున దక్షిణముఖంగా ఉంటాడు. ఈయన గురించి మనం చెప్పుకోవాలంటే చాలా అనంతం. అంటే ఈయన మన దక్షిణ భారతదేశంలోనే జన్మించిన వాడనమాట. అందుకనేసి దక్షిణముఖంగా ఉంటాడు. దక్షిణాధిపతి అంటే ఈ యొక్క దక్షిణ భారతదేశంలో జన్మించిన వాడు కాబట్టి అందుకు దక్షిణాధిపతి అంటారనమాట ఆయన్ని. దీని గురించి చెప్పడం చాలా అనంతం. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా తెలుస్తుంటుంది, కానీ అది కాదు పూర్తిగా దీని గురించి అనంతం తెలుసుకోవడం అంటే ఏది ఏమైనా కానీ ప్రతి విషయంలోనూ ప్రభావితం అనేది కుజుని యొక్క ప్రభావమే. దానికి కూడా మనము ఎందుకు మనం చెప్పుకుంటున్నామంటే, ఓం ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. అంటే ధరణి అంటే భూమిపైన జన్మించినటువంటి వాడ, ధరణీగర్భ సంభూతం అంటే స్వయంభుగా జన్మించిన వాడ, అంటే ఒక తల్లి కడుపున జన్మించిన వాడు కాదు, భూమి మీద జన్మించాడు కాబట్టి భూపుత్రుడు అని కూడా అంటాం. అంటే భూదేవి కుమారుడు. అందుకే ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం. విద్యుత్ అంటే ఈ విశ్వానికంతా కూడా అనంతమైన శక్తిని ప్రసాదిస్తున్నటువంటి వాడు. అందుకు విద్యుత్కాంతి సమప్రభం. కుమారం శక్తి హస్తం. కుమారం అంటే చిన్నవాడు, శక్తి హస్తం అంటే శక్తి అనే ఆ పార్వతీదేవి ఆమె హస్తాలతో ఒకటి చేసింది కాబట్టి శక్తి హస్తం తం మంగళం అంటే మంగళగ్రహం. ఏమిటి మంగళవారం అంటాం కదా మనం, మంగళగ్రహం అనేది మనము పిలుస్తుంటాం కాబట్టి అందుకు శక్తి హస్తం తం మంగళం ప్రణమామ్యహం, ఆ యొక్క మంగళగ్రహానికి ప్రణమామ్యహం అని చెప్పేసి మన తల వంచి శిరస్సు వంచి నమస్కారం చేయడం. మంగళగ్రహం అంటే శుభప్రదకారకుడు, అలాగే చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అన్నట్టుగా ఎవరు ఏం చేశారో దానికి తగినటువంటి ఫలితాన్ని మాత్రమే ఇస్తాడు. మనం స్కూల్లో చిన్నపిల్లలు చక్కగా చదువుపైన దృష్టి పెట్టి ఏ ఆలోచన లేకుండా లాస్ట్లో ఫైనల్ సంవత్సరం అప్పుడు ఫైనల్ ఎగ్జామ్లో బాగా చదివారు కాబట్టి ధ్యాస పెట్టి రాస్తారు కాబట్టి పాస్ అవుతారు ఫస్ట్ క్లాస్లో. అలాగే చదువు మీద దృష్టి లేకుండా ఆటలపైన దృష్టి పెట్టి చదువుకున్నట్టు యాక్టింగ్ చేస్తే లాస్ట్లో ఏమవుతారంటే ఫెయిల్ అవుతారు. అట్లాగే మనం మన జీవితం అనే ఎగ్జామ్లో, మన లైఫ్ ఎగ్జామ్లో మనం ఏం చేస్తున్నామో దానికి పాస్ అవుతామా ఫెయిల్ అవుతామా అనేది కరెక్షన్ చేసేవాడే కుజుడు. మనం రాసినటువంటి ఆ ఎగ్జామ్ పేపర్ని కరెక్షన్ చేస్తారు కదా, ఇది కరెక్టా తప్పు రాశారా అని. అట్లాగా మన జీవితంలో కూడా మంచి చేశామా చెడు చేశామా అనే కరెక్షన్ చేసేవాడే కుజుడు. మనం చేసిన దానికి ఆయన వెంటనే ఇమీడియట్లీ యాక్షన్ అంటే ఆయన ఎంత సౌమ్యుడో ఎంత మంచివాడో అంత క్రూరుడు, అంత మన ఆవేశపరుడు, అంత భయంకరమైనటువంటి రౌద్రుడు. అంటే చేసిన తప్పుకి శిక్ష అనుభవించాల్సిందే, అది తల్లి అయినా తండ్రి అయినా కూడా వదిలిపెట్టాడు. ఈయన ఇంతే, శని కూడా అంతే. శని కూడా తన తండ్రి సూర్యునికైనా సరే తన తల్లినైనా సరే క్షమించని వాడు. తప్పు చేస్తే తల్లి తండ్రి గురువు దైవం అనే వీళ్ళకు ఉండదన్నమాట. అలా తల్లిదండ్రులు కూడా ఎదిరించిన వాడే ఎవరు? కుజుడు. అటువంటి వాడు. అందుకనేసి వీళ్ళు ఏంటంటే దండనీతి, వెంటనే ఆ చేసిన తప్పుకు శిక్ష అనుభవించి తీరవలసింది ఎవరైనా కూడా. అయితే ఆ శిక్ష ఏ రూపంలో ఆ ఏ స్థాయిలో ఉంటుంది అనేదే ఆయన ప్రభావితం. ఆ ప్రభావితం అనేది ఆయన చూపించేటువంటి దండనీతి అనేది ఈ ప్రపంచంలో ప్రతి మనిషి కూడా అతలాకుతలమైపోతూ ఉంటాడు, కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. వాళ్ళు అనుకున్నది ఒకటి, వాళ్ళు తలంచింది ఒకటైతే ఆయన చేసేది ఇంకొకటి. ఇంకొకటి అంటే మనం అనేక ఆ రూపాలలో అనేక మార్గాలలో మనం పయనిస్తూ ఉంటే ఆయన మన తెలియని ఇంకొక రూపంలో ఇంకొక మార్గంలో ఎంటర్ అయిపోతుంటాడు. ఇలా అనుక్షణము గాలిలా మనకు నీడలా వెంటాడుతున్న వాళ్ళే ఈ గ్రహాలు. అందులో మనకు ప్రత్యక్షంగా సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు కనిపిస్తున్నాయి. వీళ్ళు పరోక్షంగా కనిపించకుండా మనల్ని వెంటాడుతున్నటువంటి వాళ్ళు. దాన్ని ఇంగ్లీష్ వాడు ఒక మాటలో పాజిటివ్ గాలి, నెగిటివ్ గాలి అంటాడు. ఆ గాలి రూపంలోనే వీళ్ళు అందరూ కూడా ఎవరేం పని చేయాలో వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. వాళ్ళు కనిపించరు, వాళ్ళు మనకు చెప్పరు.
మనకు పాజిటివ్ గాలి అన్నప్పుడు మనకు అనుకున్న పని ప్రతిదీ కూడా నెరవేరుతూ ఉంటుంది, సక్సెస్ అవుతూ ఉంటుంది. అప్పుడు మనం ఏమనుకుంటామంటే సంతోషపడుతుంటాం, నా అంత అదృష్టవంతుడే లేడు అనుకుంటాం, దేవుడు నేను పిలిస్తే పలుకుతాడు అనే ఒక ఫీల్లో ఉంటాం అన్నమాట. ఎందుకంటే మనం అనుకున్న పని అలా జరుగుతుంది కాబట్టి. మనము ఎంత అనుకున్నా, ఎన్ని పూజలు చేస్తున్నా, ఎన్ని నోములు, ఎన్ని వ్రతాలు చేస్తున్నా ఆపోజిట్లో ఉంటుంది అంటే అది నెగిటివ్ గాలి. అప్పుడు మళ్ళీ అనిపిస్తారు, దేవుడు ఉన్నాడా? దేవుడే లేడు. దేవుడు ఉంటే నాకెందుకు ఈ కష్టాలు వస్తాయి? నేను ఎన్నో పూజలు చేశా, ఎన్నో వ్రతాలు చేశా, ఎన్నో నోములు నోచా, ఎన్నో నేను చేసినట్టు ఇంకొకరు చేసే ఉండరు అని ప్రతి ఒక్కరు అనుకుంటుంటారు, అంటుంటారు కూడా. నేను చేసినట్టు ఇంకొకరు చేసి ఉండరు, నేను ఖర్చు పెట్టినట్టు ఇంకొకరు ఖర్చు పెట్టుండరు అనే విధంగా ప్రతి ఒక్కరు ఫీల్లో ఉంటారు. కానీ రివర్స్లో ఉంటుంటుంది. ఎందుకు అంటే అదే కర్మానుసారం. మనకు తెలిసి తెలియకుండా చేసినటువంటి మన నడవడికకి మనం ఫలితాన్ని అనుభవించాల్సిందే. అదే రిజల్ట్, జీవిత ఎగ్జామ్. దాన్ని నిర్వర్తించేవాడే కుజుడు, ఇంకొక పక్కన శని కూడా.